హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to A9 properties YouTube channel. ఒక గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాజెక్ట్లో మనకు ఒక విల్లా అనేది సేల్కి వచ్చిందండి. ఈ విల్లా ప్రాజెక్ట్ వచ్చేసరికి ఆల్రెడీ పొజిషన్ తీసుకున్నారనమాట అందరూ. ఇందులో మనకి న్యూ విల్లా అనేది మనకి సేల్కి వచ్చిందండి. ఇది Investment షేర్ కింద తీసుకున్న విల్లా అనమాట. వాళ్ళు అప్పట్లో Investment కింద తీసుకున్నారు, ఇది సేల్ చేస్తున్నారు అనమాట. ఈ విల్లా యొక్క అన్ని డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఇది ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉంది. With entrance, grand entrance arch ఉంటుంది, క్లబ్ హౌస్ ఉంటుంది, అలాగే మీకు చిల్డ్రన్స్ పార్క్ ఏరియా ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, వాకింగ్ జాగింగ్ ట్రాక్స్ ఉంటాయి, 24/7 Security ఉంటుంది, అండర్గ్రౌండ్ డ్రైనేజ్ ఉంటుంది, అలాగే మీకు ఎలక్ట్రిసిటీ ఉంటుంది. అన్ని Amenities అయితే ఉంటాయి అన్నమాట. క్లబ్ హౌస్ అయితే Fully Loaded Club House అయితే ఉంటుందన్నమాట. అన్ని Amenities అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ విల్లా వచ్చేసరికి మనకి వెస్ట్ Facing విల్లా ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు మీరు క్లియర్ కట్గా. ఇది వెస్ట్ ఫేస్తో ఉంటుంది. Facing వచ్చేసరికి మీకు 30 ఫీట్ రోడ్ అయితే మీకు సీసీ రోడ్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఇది మీకు వ్యూ అనమాట, ఇది విల్లా యొక్క వ్యూ. ఇది మీకు రోడ్డు. ఈ విల్లా వచ్చేసరికి నాగోల్ అనే ఏరియాలో ఉందండి. నాగోల్ మెట్రో స్టేషన్కి వచ్చేసరికి మీకు 4 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది. కనెక్టివిటీ కూడా చాలా సూపర్గా ఉంటుంది. 2 గేట్స్ ఉంటాయండి, వెస్ట్ అండ్ East గేట్స్ ఉంటాయి. ఒకటి ఎంట్రన్స్, ఇంకోటి అయితే మనకి ఎగ్జిట్ గేట్ ఉంటుందన్నమాట. ఇరువైపులో వచ్చేసరికి మీకు ఒక సైడ్ వచ్చేసరికి 60 ఫీట్ బీటీ రోడ్ ఉంటుంది, ఇంకో సైడ్ వచ్చేసరికి మీకు 40 ఫీట్ బీటీ రోడ్ అయితే ఉంటుంది. ఇక విల్లా లోపలికి వెళ్ళి చూద్దాము ఫ్రెండ్స్. ఇప్పటివరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. ఇది కార్ పార్కింగ్ ఫ్రెండ్స్. మనం గేట్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే పార్కింగ్ వస్తుంది, చూడొచ్చు మీరు. 2 కార్స్ అయితే ఈజీగా పార్క్ చేసుకోవచ్చు, అలాగే మల్టిపుల్ బైక్స్ కూడా పార్క్ చేసుకోవచ్చు అనమాట. 100% వాస్తు ప్రకారం అనేది అయితే ఈ విల్లా కట్టడం జరిగింది ఫ్రెండ్స్. మనం చుట్టూతా మూవ్ అయ్యి రావచ్చు ఈజీగా, చూడొచ్చు మీరు. మనం ఈజీగా చుట్టూతా మూవ్ అయ్యి రావచ్చు అనమాట. ఇది వచ్చేసరికి ఒక డూప్లెక్స్ విల్లా ఫ్రెండ్స్. ఇది గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసరికి మీకు 1 BHKతో పాటు పూజా రూమ్, కిచెన్ రూమ్, అలాగే స్పేసియస్ హాల్ అయితే ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్లో వచ్చేసరికి 2 బెడ్రూమ్స్, స్పేసియస్ హాల్ అయితే ఉంటుంది. అంటే మనకి డూప్లెక్స్ విల్లా అనమాట ఇది. మనం గ్రౌండ్ ఫ్లోర్ అయితే ఇప్పుడు కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. వెంటిలేషన్ కోసం మనకి 3 విండోస్ అయితే ప్రొవైడ్ చేశారు. వాటికి వచ్చేసరికి క్లియర్ కట్గా చూడొచ్చు, మీకు మస్కిటో మెష్ ఇచ్చారు, స్లైడ్ డోర్స్ అయితే ఇవ్వడం జరిగింది.
ఇది మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళడానికి మన స్టెప్స్ అన్నమాట. ఇది kitchen area, puja room, dining area ఉంది. ఓన్లీ స్కెల్టన్ అయితే ఇస్తున్నారు ఫ్రెండ్స్. ఇది 200 గజాల్లో కట్టిన విల్లా అనమాట. SFT total slab area వచ్చేసరికి 2509 SFTగా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి 2 crores 10 lakhs చెప్తున్నారు, నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్తో సహా చెప్తున్నారు అనమాట. ఈ ప్రైస్ వచ్చేసరికి మనకి ఇంక్లూడింగ్ అమ్యూనిటీస్ ఉంటుంది. విత్ అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది వెస్ట్రన్ స్టైల్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. క్లియర్గా చూసుకోవచ్చు మీరు. మనం పూజా రూమ్ కవర్ చేస్తున్నాము. సపరేట్ డోర్ పెట్టుకోవచ్చు. అలాగే దాని పక్కన వచ్చేసరికి కిచెన్, స్పేసియస్ కిచెన్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ మనకి డోర్ వస్తుందన్నమాట. ఈ డోర్ ద్వారా మనకి కిచెన్ యూటిలిటీ వాష్ ఏరియాకి అయితే వెళ్ళిపోవచ్చు. అలాగే ఇటు సైడ్ కూడా మనకి డోర్ ఉంది. ఆ డోర్ ద్వారా వచ్చేసరికి బ్యాక్ సైడ్ మనకి మూవ్ అవుతాం అనమాట మనం. ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి చూడొచ్చు మనం, స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేశారు. ఆల్మోస్ట్ ఆల్ మీకు ఇంటీరియర్ వర్క్ చేసుకోవడానికి అయితే మనకు ఉంది. ఇంటీరియర్ వర్క్ అవసరం లేదు అనుకుంటే మీరు మూవ్ కావచ్చు అనమాట. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ చెప్తున్నారు ఫ్రెండ్స్. 2 crores 10 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్గా చెప్పడం జరుగుతుంది. నెగోషియేషన్ అనేది మీరు వీడియో మొత్తం చూసిన తర్వాత స్క్రీన్ పైన కనబడుతున్న నెంబర్కి అయితే మీరు కాల్ చేసి మీరు నెగోషియబుల్ చేసుకోవచ్చు. వాళ్ళే మీకు దగ్గరుండి చూపించి మీకు ప్రైస్ కూడా కన్ఫర్మ్ చేస్తారనమాట. ఇది ఫస్ట్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఫస్ట్ ఫ్లోర్లోని first bedroom with attached washroom అయితే ఉంటుంది. చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు, మీరు చూసుకోవచ్చు. టూ సైడ్ విండోస్ అయితే ఇచ్చారు. అలాగే ఇటు డ్రెస్సింగ్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. క్లియర్గా చూసుకోవచ్చు మనకి. ఇది కూడా చాలా స్పేసియస్గా అయితే ఉంది. ఇది ఒక వాష్రూము, వెస్ట్రన్ స్టైల్ అయితే ఇచ్చారు. ఇది డ్రెస్సింగ్ రూమ్ అనమాట, మనం కవర్ చేసింది వాష్రూము. ఈ డోర్ వచ్చేసరికి మీకు బాల్కనీ డోర్ అండి. ఇది ఇక్కడ నుంచి మనం బాల్కనీకి మూవ్ అవుతాం. ఇది రోడ్ సైడ్ ఉన్న వ్యూతో ఉంటున్న బాల్కనీ అనమాట. మనకి బాల్కనీ వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఫస్ట్ బెడ్రూమ్ కవర్ చేసాం కదా, ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్కి మూవ్ అవుదాం. ఈ డోర్ వచ్చేసరికి మనకి బెడ్రూమ్కి ఎంటర్ అవ్వడానికండి. ఈ డోర్ వచ్చేసరికి మీకు బాల్కనీకి ఎంటర్ అవ్వడానికి అనమాట.
సెకండ్ బెడ్రూమ్ ఇది children's bedroom with attached washroom అయితే ఉంటుంది. అలాగే ఈ బెడ్రూమ్ నుంచి మనం డైరెక్ట్గా బాల్కనీకి ఎంటర్ అవ్వచ్చు అనమాట. అది కూడా నేను క్లియర్గా కవర్ చేస్తాను. ఈ బెడ్రూమ్ సారీ వాష్రూమ్ చూద్దాము. వాష్రూమ్ వచ్చేసరికి మీకు వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చారు.